ఎనిమిది తొమ్మిది బ్యాచ్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే వేదికలు ఇచ్చిన నా తోటి ఉపాధ్యాయులకు కూడా నమస్కారాలండి. ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇది ఈ స్కూలు ఏర్పాటు చేయడానికి చాలా స్ట్రగుల్ ఫీల్ అయ్యాం, మామూలుగా కాదు అది. అంటే ఇది సందర్భం అని చెప్తున్నాను. ఇప్పుడు నేను ఎలిమెంటరీ స్కూల్లో ఒకటి ఒకటి రెండు వేల రెండులో మన యూపీ స్కూల్కి నేను వచ్చాను. వచ్చిన తర్వాత హై స్కూల్ చేస్తామని చెప్పేసి హై స్కూల్ చేయడానికని ప్రపోజల్ పెట్టారు ఆల్రెడీ. ఓలేటి సూర్యనారాయణ గారు పాపం ఆయన అప్పుల్లోనే, అంటే వాళ్ళ పిల్లలు కూడా మన దగ్గరే చదివారు. ఆయన వేలుముద్ర, ఆయన సంతకం రాదు. మాస్టారు నాకు సంతకం రాదండి, ఏం చేద్దామండి అంటే, సార్ పర్లేదండి, మీరు దానికి ఏముందండి, మీరు సర్పంచ్ అయిపోయారు, మీకు ఏం ప్రాబ్లం లేదు, ఇంకా సంతకంతో మీకు పని లేదంటే పాపం అప్పుల్లోనే ఆయన రెండు అక్షరాలు నేర్చుకుని సంతకం పెట్టేవారు. ఆయన ఆయన ఏం చేశారంటే హై స్కూల్ ప్రపోజల్ పెట్టి హై స్కూల్ పెడదామని చెప్పేసి ప్రపోజల్ తయారు చేశారు. మరి సైట్ ఎక్కడిదే, మన సైట్ ఏంటి ఏంటి అని అడిగితే, సైట్ ఏంటంటే సైట్ గురించి ఆలోచిద్దామండి అంటే ఇక్కడ చెరువు ఉండేది. గ్రామ పెద్దలందరినీ ఒప్పించేసి, అంటే అక్కడ కమ్యూనిటీ కమ్యూనిటీ వాళ్ళందరినీ ఒప్పించి ఈ చెరువు కప్పెట్టించేలా ప్రపోజల్ పెట్టారు. పెడితే అక్కడ కొంతమంది ఏమన్నారంటే, ఇదేంటిది, దీని మీద ఆదాయంతో మనం అందరం బతుకుతున్నాం, ఈ బతుకు మన బతుకు తెరువును మనం పోగొట్టుకోవడం ఏంటంటే ఆయన ఎట్టి పరిస్థితులను ఒప్పుకోలేదు. ఏమన్నారంటే, మీరు ఈవేళ మన నాలుగు కుటుంబాల గురించి మీరు ఆలోచిస్తున్నారు, ఒక గ్రామం గ్రామం అంతా కూడా రాబోయే రోజుల్లో ఒక ఇరవై సంవత్సరాలకి విపరీతమైన చదువులు, మంచి మంచి ఎడ్యుకేషన్, మంచి మంచి పొజిషన్కి వెళ్ళాలంటే ఎడ్యుకేషన్ కావాలి. ఆ ఎడ్యుకేషన్ కంపల్సరీగా హై స్కూల్ ఉండాలి. దాన్ని మనం ఈ చెరువు కప్పెట్టి చేద్దామని చెప్పేసి ఆయన ఐదు ఎకరాల స్థలం ఉండాలంటే మా దగ్గర ఏం చేయమంటే తీర్మానం ఏం చేయాలంటే ఒకటిన్నర ఎకరం అని రాశారు పంచాయతీ తీర్మానం. రాస్తే దాన్ని మేమేం చేశానంటే ఐదు కింద దిద్దేసి పట్టుకెళ్ళి ప్రపోజల్ సబ్మిట్ చేసాను. ఎందుకంటే మనకు ఆ టైంలో మనం చేయవలసిన ఒక తప్పు అని చేస్తే కానీ ఇంకో మంచి జరగదని. ఈలోగా ఏమైందంటే రామచంద్రపురం నుంచి ఆఫీసర్లు వచ్చారు. వచ్చి మీకు హై స్కూల్ చెప్పడానికి ఏమో మాస్టర్లు లేరు, మీరు రూములు లేవు, ఏమీ లేవు కాబట్టి మీకు హై స్కూల్ ఇమ్మని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే రిజెక్టెడ్ అని రాసి వెళ్ళిపోయారు. దానికి వేములవాడలో ఎంపీపీ గారు ఉండేవారు అప్పనపల్లి ఉమేశ్వరరావు. ఆయన ఏం చేశాడంటే వచ్చి అబ్బాయి ఇక్కడ హై స్కూల్ పనిచేయదు, అక్కడ హై స్కూల్కి అసలు క్యాన్సిలేషన్ చేసేయండి, ఈ ఊరు హై స్కూల్ ఎందుకని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన ఇదేంటి సార్, నేను ఇంకో మాస్టర్ వెళ్ళి అది కాదండి, ఎందుకంటే హై స్కూల్ ఆఫ్ చేస్తున్నారు మీరని అడిగాను. అడిగితే అవి ఆ ఊర్లో పని చేయదండి, ఎందుకు నన్ను అందరూ కలితే పెద్దవరపాడు దగ్గరే కదా, కొలపాలెం పక్కన ఉంది కదా, అక్కడికి వెళ్తారండి అన్నారు. అలా కాదు సార్, అది మరి కరెక్ట్ కాదు, అది మీకు ఏమైనా అబ్జెక్షన్ ఉంటే చెప్పండి అన్నాను. అంటే బిల్డింగ్ ఇవ్వట్లేదండి ఎవరునే, హై స్కూల్ రావడానికి ఎవరో కూడా ఒప్పుకోవట్లేదండి అన్నారు. ఎవరు ఒప్పుకోకపోతే మీరు స్కూల్ ఆఫ్ చేసేస్తారా అన్నాను. అంటే అలా ఆఫ్ చేసేస్తాను నేను అన్నాడు. అంటే అప్పుడు అప్పుడు రెబల్ కింద ఉండేవారు ఆయన, అప్పలపల్లి ఉమేశ్వరరావు గారు మీకు చాలా మంది తెలుసు. అంటే నేను ఒకటే అన్నాను, నేను మీరు ఆఫ్ చేసేయడానికి కుదరదండి ఎట్టి బస్సులోని, దానికి ఏం కావాలి ఏం చేయమంటారు చెప్పండి అన్నాడు. నువ్వైతే బిల్డింగ్ ఇస్తావా అన్నాడు. ఇదేంటంటే నేను బిల్డింగ్ ఇవ్వడానికని వచ్చాను నేను, ఇదిగో లెటర్ ఇదిగోండి, ఆల్రెడీ నేను జేబులో లెటర్ పెట్టుకుని వెళ్ళాను. లెటర్ ఇదిగో సార్, ఈ స్కూలు హై స్కూల్ అప్గ్రేడ్ చేయడానికి మీరు లెటర్ ఇదిగోనండి, నేను బిల్డింగ్ ఇస్తున్నాను, నాతో పాటు ముగ్గురు టీచర్లు ఉన్నారు, టీచర్లతో పాటు మనం కూడా నేను నేనే ఫస్ట్ అక్కడ ఉండి వెళ్తానండి అన్నాను. అంటే నేను బిల్డింగ్ ఇచ్చేస్తానంటే సర్లే అయితే నీవు ఎలా చేస్తావో చూస్తాను అన్నాడు. ఎలా చేస్తావో చూద్దాం సార్, మీరు అలాగే ఉండండి, మీరు మీరు వద్దన్నాక ఆపేసారంటే ఇంక జీవితకాలం అది ఆ ఊరు అలాగే ఉండిపోతుంది మాకు. మెయిన్ కారణం ఏంటంటే బాల్య వివాహాలు ఎక్కువ జరిగిపోయి సెవెంత్ క్లాస్ అయ్యి ఎయిత్ క్లాస్ వచ్చే లోపలికి ఇంచుమించుగా మళ్ళీ సెలవులు తెచ్చే టైంకి ఇద్దరు ముగ్గురు మ్యారేజ్లు అయిపోయి, ఈ మ్యారేజ్లు అయిపోయిన తర్వాత వచ్చి వస్తుంటే ఏమ్మా జాయిన్ అయ్యారంటే అవి లేదంటే అత్తోరింటికి వెళ్ళిపోయిందండి అని ఊరు. అమ్మమ్మమ్మ అత్తోరిల్లా అత్తోరిల్లు ఎక్కడ అంటే పక్కనేనండి కొంగు ఏంటిది వేమవరం అని ఊరండి, మంజేరు అని ఊరు. ఏంటండి ఈ పక్క ఊరేనా అండి, మరి దగ్గరే కదండి మంజేరు వ్యాపారం చేసారండి, అబ్బాయి వాళ్ళ బావాలండి బావ చేసేసారండి అని ఊరు. ఈ బావలో బావ మరుదులు ఈ సరసాలతో ఏమో వీళ్ళు చదువులు పాడైపోతున్నాయండి అని చెప్పేసి అలా కాదు సార్ అని చెప్పేసి నేనేం చేశానంటే, సార్ ఒక పని చేయండి నేను వెళ్తానని చెప్పేసి డివైఓ గారి దగ్గరికి వెళ్ళాను. ఏ ఎవరైతే నాకు రిజెక్టెడ్ అని రాశారో మన స్కూలు, ఆయన దగ్గరికి ఐదు వందల రూపాయలు పట్టుకుని వెళ్ళి ఐదు వందల రూపాయలు కవర్లో పెట్టి ఆ లోపల ఆయన పెట్టి, సార్ ఈ ప్రపోజల్ రాయించారు కదా ఆ కాగితం చింపేసి మళ్ళీ కాగితం రాయండి మీరు, అంతేగాని ఇది స్కూల్ ఆపేయడానికి కుదరదండి అని చెప్పేసి అప్పుడు ఆ కాగితం రాయించి ఆయన చేత ఆ కాగితం ఫైల్ పెట్టుకుని వచ్చి నేను మన సత్యవతి మేడం గారు పాపం ఏ రోజు కూడా ఎవరికి ఏం ఎప్పుడైనా సరే అలా కూర్చుని మేడం గారు ఇక్కడ సంతకం పెట్టండి అంటే పెట్టేవారు. సత్యవతి మేడం గారు, సుందరమణి సోషల్ మేడం గారు, మన కృష్ణవేణి మేడం గారు నలుగురు కూర్చుని మొత్తం మీద అప్పుడు అడిగారు, ఏమండి ఏమీ లేదు మీరు హై స్కూల్ ఇక్కడి నుంచి బయటికి పోవాలన్నాడు ఎంఈఓ ఆర్డర్ తెస్తేనే. ఎలాగ వెళ్ళిపోతామండి అన్నాను. మీరు ఎలాగ వెళ్ళిపోతారో మాకు తెలుదు అన్నారు. సర్లేండి మేము ఎలాగ వెళ్ళిపోతాం, మీరు ఏమి ఇస్తారో మాకు ఆస్తి అని అడిగాను నేను. అడిగితే అందులో ఏమున్నాయి అన్నీ మీకే సగం సగం అన్నారు. అంటే నాలుగు బెంచులు ఉంటే ఇలాంటి బెంచులు రెండు, ఓ చిన్న టేబుల్ ఉంటే ఓ టేబుల్, రెండు బీరువాలు ఉంటే ఓ బీరువా. మన పాపం టెన్త్ క్లాస్ బ్యాచ్ ఇప్పుడు కానూరు లోవరాజు ఆ ముందు బ్యాచ్ వాళ్ళ ఓలే కిరణ్ కిరణ్ బ్యాచ్ వీళ్ళందరినీ ఏం చేశానంటే రెండరే మీరేం చెప్పి సైకిల్ మీద పెట్టుకుని మన సత్రం దగ్గరికి వెళ్ళి సత్రం చూసాం. చూసిన వెంటనే సత్రాన్ని ఏం చేశానంటే ఇది బాగానే ఉందండి, ఇది ఇదే ఓపెన్ చేసేద్దామని చెప్పేసి పది మంది పిల్లల్ని తీసుకుని వెళ్ళి శుభ్రంగా తుడిచేసి ఆ సత్రం దగ్గరికి ఈ సైకిల్ మీద రెండే సైకిల్ మీద పెట్టుకుని మొత్తం అంతా తీసుకొచ్చి అక్కడికి వచ్చేసాము మేము. ఆడికి వచ్చేసిన తర్వాత బోర్డులు లేవు ఏమీ లేవు. అప్పుడు ఓలేశ్వర గారి దగ్గరికి వెళ్ళి, సారు ఇలా ఏమీ లేవండి, మా పరిస్థితి చాలా ఘోరంగా ఉందండి, కనీసం బోర్డు లేదు ఏమీ లేదు అంటే మే సార్ ఆయన ఏం చేశారంటే వెంటనే పాపం బోర్డు బ్లాక్ బోర్డులు సిమెంట్తో చేసి ఉంచారు. ఇప్పటికే ఉంటాయి ఆ బోర్డులు అవి. ఆ బోర్డుల మీద పాఠాలు చెప్పుకోండి నీలోడికి మనకి వెల్విషర్గా భగవంతుడు ఏం చేశాడంటే ఈలోగా మన వెంకటరమణ గారిని, ఉమామహేశ్వరరావు గారిని, భవానీ మేడం గారిని, ఆ ముగ్గురిని కూడా మన స్కూల్కి ప్రపోజ్ ఇచ్చారు. ఈ ఇచ్చిన వెంటనే భవానీ మేడం గారు వచ్చారు. ఆవిడ కరప హై స్కూల్లో చేశారు. కరప హై స్కూల్లో దగ్గర దగ్గరగా ముప్పై రూములు ఉంటాయి, పెద్ద హై స్కూల్ అది. ఆవిడ ఎలా వచ్చి దండం పెట్టుకుని గురు బ్రహ్మ గురు విష్ణు అని దండం పెట్టుకుని అక్కడ అలా నుంచుని సంతకం పెట్టారు. ఇంకెక్కెక్కెక్కెక్కి ఏడ్చేయడం మొదలెట్టారు. ఏమండి మేడం గారు ఎందుకు ఏడుతున్నారండి అన్నాను. ఆల్రెడీ ఆవిడ ఆల్రెడీ మనకి స్కూల్లో టీచర్ కింద పరిచయం. ఎక్కెక్కెక్కెక్కి ఏడ్చేస్తుంటే ఇదేంటిది, ఏ మాస్టర్ ఏం తిట్టాడా, ఎవడైనా కొట్టాడా, హెచ్ఎం గారు ఏమో చూస్తే అమాయకురాలు ఆవిడ ఎవరిని తిట్టే తిట్టదో, జాయిన్ అయిన వెంటనే ఎలా తిట్టేసింది ఈవిడ అనుకుని నేను కంగారు పడి మేడం గారి దగ్గరికి ఏంటండి ఏడుతున్నారండి అన్నాను. నేను నేను తట్టుకోలేకపోతున్నానండి, ఈ స్కూల్లో పనిచేస్తానని అనుకోలేదు నేను. అయ్యి బాబు మీరు ఏం కంగారు పడకండి, మీరు ఇది మంచి గ్రామం అండి, మంచి మనసున్న పిల్లలు, మంచిది, ఏ రోజు కూడా కాంప్లికేషన్ అనేది రాదు, పిల్లల వల్ల కానీ తల్లిదండ్రుల వల్ల కానీ దేని వల్ల రాదు. మంచి గ్రామం అండి ఇది. ఇటువంటి గ్రామంలో మీరు ఉద్యోగం చేయడం చాలా గొప్పతనం. మీరు ఓ పని చేయండి మేడం గారు, కంగారు పడకండి, మీకు ఈవినింగ్ అంతా రిలాక్స్గా చెప్తానని చెప్పేసి అప్పటికి రెండు రూములు శాంక్షన్ అయినాయి మనకి. సూర్యనారాయణ గారు పాపం దగ్గరికి వెళ్ళి మేము వచ్చి చూసాం సైట్, ఆల్రెడీ అప్పటికే వచ్చి చూసాం. ఏమంటే రూమ్లు ఎలా కట్టాలని అడిగారు. ఆయన అడిగితే నాకు కొంచెం వాస్తు అవి అలవాటు ఉంది దాని మీద, ఎలా కాదండి ఎలా కట్టామంటే ఆటోమేటిక్గా ఇది అంతా చేసుకుపోద్దండి అని చెప్పేసి ఈ రెండు రూములు కట్టించాం. ఆయన ఏమన్నారంటే ఆ డబ్బులతోనే మూడు రూములు కట్టేనా అన్నారు. కట్టేయండి ఏం పర్లేదు, అన్నిటికీ అన్నిటికీ భగవంతుడు ఏదో విధంగా రూపం వస్తుందని చెప్పేసి రెండు రూముల డబ్బులతో మూడు రూములు కట్టించాం. తర్వాత ఆయనకి డబ్బులు వచ్చేసింది అనుకోండి. ఆ రూములు కట్టిన తర్వాత అప్పుడు భవానీ గారిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు ఆవిడ శాంతపడ్డారు. ఇంతకీ భగవంతుడు ఏ విధంగా ఆవిడకి మేలు చేశారంటే, ఆవిడ గ్రూప్ టూ డివైఓ పరీక్ష రాశారు. డివైఓ పరీక్ష రాస్తే మేము టీచర్లు అందరం కూడా మేడం గారు మీరు ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మీరు చదువుకోండి అని చెప్పేసి ఆవిడికి నోట్స్ పాఠం చెప్పేసి నోట్స్ మమ్మల్ని ప్రిపేర్ చేయమని మన మనం చదివించమనేవారు. అలాగే ఆవిడ చేయడంలో ఆవిడ ఏం చేశారంటే డివైఓ కొట్టారు. డివైఓ కొట్టిన తర్వాత మన పొజిషన్ చూసి ఒకేసారి పదకొండు పోస్టులు శాంక్షన్ చేశారు ఆవిడ. పదకొండు పోస్టులు శాంక్షన్ చేయడం వేళ పదహారు మంది మాస్టర్లు ఉన్నారంటే కారణం ఆవిడ చేసిన చిన్న సాయం. ఆ పదహారు మంది అంటే సందర్భంగా చెప్తున్నాండి. అది ఆవిడ ఏం చేశారంటే పోస్టులు శాంక్షన్ చేసి డ్రాయింగ్ పోస్ట్ ఉంది, డ్రాయింగ్ పోస్ట్ మన స్కూల్లో ఎక్కడా లేదు, ఎక్కడా సరౌండింగ్లోని. గురజనాపల్లిలోని మూడు వందల యాభై మంది మూడు వందల మంది యాభై మంది పిల్లలు ఉండేవారు. మన గొర్రెపూడిలోనేమో రెండు వందల ఎనభై మంది ఉండేవారు. నేను సరి చెప్పలేకంటే ఇంటి దగ్గరికి వెళ్ళి మేడం గారు అక్కడ మూడు వందల యాభై ఉన్నారండి, అక్కడ ఏమో డ్రాయింగ్ పోస్ట్ ఒకటి ఉంది, మనకు రెండు వందల యాభై ఉన్నారండి, ఏమన్నా చేయడానికి కుదురుతా అన్నాను. ఏ ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అన్నారు. డ్రాయింగ్ పోస్ట్ మాకు లాగేయండి అన్నాను. రాయండి అంటే అలాగా అని చెప్పేసి మూడు వందల యాభై మంది పిల్లల దగ్గర పోస్ట్ తీసుకొచ్చి మన దగ్గర ఇచ్చేసారు ఆవిడ. అంటే మనకి అంత మేలు చేశారు ఆవిడ. ఆ చేసిన మేలు ఆవిడ అలాగే ఇంకా ఆ రోజు నుంచి దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఇంకా మన వెంకటరమణ గారి గురించి చెప్తాం. ఈయన ఏంటంటే ఇంట్లో ఇల్లు ఎలా కట్టుకున్నాడో తెలదు కానీ ఈ మేస్త్రి గారు ఈలోగా పద్దెనిమిది లక్షలు ఒకటి శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన తర్వాత ఈ బిల్డింగ్లు కడుతుంటే ఈయన ఈయన ఆపడానికి మాకు సరిపోయేది. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా నడుస్తా ఆ తాపి మేస్త్రితో గొడవ వేసుకునేవాడు, ఆ నీళ్ళు వేసుకుంటూ గొడవ వేసుకునేవాడు. ఏమంటే వాళ్ళతో గొడవ ఎందుకంటే అంటే అబ్బబ్బే లేదు, ఆడి ఇటుకి ఇటుకి మధ్య సిమెంట్ వేయటం లేదు, ఇసుక వేసేస్తున్నాడు అనేవాడు. ఏమండి ఇసుక వేసేస్తుంటే వేసేస్తాడు, మీరు ఎంతమందితో దెబ్బలాడగలరంటే పెద్ద నీకు ఏమి తెలుసు, నువ్వు నువ్వు అలాగుండు అంతే, నువ్వు అలాగుండు అంటే ఈలోగా ఆయన ధైర్యవాడు. మీరు ఆపుతారు ఏంటండి, మేము ఇద్దరం గొడవకి వెళ్ళిపోతున్నాం అనుకోండి. వాళ్ళతో గొడవ ఏంటండి, ఇద్దరు గొడవ ఇద్దరు గొడవ మనుషులే, మధ్య మధ్య శాంతంగా నేను ఉండవలసి వస్తుంది, మీరు గొడవలు పెట్టుకోకండి, ఏం చేస్తాం చెప్పండి అని చెప్పేసి మొత్తం మీద అలాగా ఈ ఈ బిల్డింగ్ అయ్యేలోటికి ఒక యాభై సార్లు గొడవ పెట్టుకున్నాడు ఆ మేస్త్రితో. ఈయనకి నచ్చకపోతే మన్నా నుంచి ఆ మేస్త్రి వస్తే కుదరదని వాడు.
అది కాదు సార్ మీరు కంగారు పడకండి, మరి ఏం చేస్తామండి గవర్నమెంట్ వర్క్ అంటే. అలా నెమ్మదిగానే. నెక్స్ట్ మన ఉమామహేశ్వరరావు గారు, ఆయన ఏంటంటే ఏదైనా పైపు ఇరిగిపోయింది అనుకో, మనం ఏం చేసేవాళ్ళం అంటే అండి వెంటనే ప్లంబర్ని ఏమన్నా పిలిచేవాళ్ళం. ఆయన అలా కాదు, స్కూటర్లో రెంచ్ పెట్టుకునేవాడు ఆయన. ఆ రెంచ్ పెట్టుకుని ఆ ప్లంబింగ్ బాటిల్ ఎంత బాటిల్ ఒకటి తెచ్చుకుని ఆ గొయ్యి తీసేసి, ఇద్దరు కుర్రోళ్ళు రమ్మని గొయ్యి తీసేసి ఆ గోత రెండు పైపులు కలిపేసి మళ్ళీ వెంటనే ప్లంబింగ్ వైర్కి ఆయనే కంప్లీట్ చేసేవారు. ప్లంబింగ్ కానీ ఎలక్ట్రికల్ కానీ అంటే స్విచ్ బల్బు పోయిందంటేని. అలాగా నెక్స్ట్ మన సీత గారు, కృష్ణవేణి మేడం గారు. కృష్ణవేణి మేడం గారు ఏంటంటే వంద మంది ఇచ్చినా రెండు వందల మంది ఇచ్చినా శాంతంగా కూర్చుని కదలకుండా చేసేసేవారు ఆవిడ. దానివల్ల మాకు ఇబ్బంది ఉండేది కాదు. మేడం గారు ఈ నాలుగు క్లాసులు చూసుకోండి అన్నాం అనుకోండి, నాలుగు క్లాసులు కాదు పది క్లాసులు నాలుగు రోజులు లేండి అనేవారు. మనమేమో కాకినాడ కాలితే కాకినాడ, రాజమండ్రి కాలితే రాజమండ్రి పోవచ్చు, ఇంకేం ఆ గొడవ ఏం లేదు మనకి. ఎందుకంటే వంద క్లాసులు అయినా కూర్చోబెట్టి వాళ్ళు ఎలాగైతే మాట వింటారో ఆవిడకి బాగా మన మేడం గారు తెలుసు. నెక్స్ట్ హిందీ సీత గారు. ఈ సీత గారు ఉన్నారంటే మనకి హిందీ బాగా డెవలప్ అవడానికి కారణం కూడా, ఎందుకంటే హిందీ అనేది భయం ఉండేది. హిందీ సబ్జెక్ట్ ఎంత భయం అంటే కొంతమంది అక్కడ పరీక్ష రాసి వచ్చి నేను రాయలేదండి, నేను ఏట్లో దూకేస్తానని వాడు ఫోన్ చేయండి నాకు. ఒరే బాబా ఏరేమన్నా నీకు ఈత వచ్చు కదరా, దూకితే ఈత ఈత రానివాడు అయితే దూకినా పర్లేదు, నీకు ఈత వచ్చినోడు నువ్వు దూకడం ఏంట్రా అంటే, సార్ నాకు హిందీ రావట్లేదు సార్, నాకు పరీక్ష ఇరవై మార్కులు కూడా రావు సార్, దూకేస్తాను అన్నాడు. ఒరే దూకొద్దురా నువ్వు, ఇరవై మార్కులు వస్తాయి నీకు, నేను మీకు ఎందుకని చెప్పేసి మళ్ళీ ఆ సెంటర్కి వెళ్ళేదో కొంత పాటలు పెడితే మర్నాడు వచ్చి అబ్బాయి నేను పాస్ అయిపోతున్నానండి, ఇరవై మార్కులు ప్రాక్టీస్ అంటే ఇరవై ఏడు వచ్చేస్తున్నానండి అన్నాడు. చాలరా బాబు నువ్వు దూకడానికి ఈత వచ్చినోడు కదా అని కంగారు పడకు అని హిందీ కూడా మేడం గారు కూడా చాలా కవర్ చేశారు. ఎందుకంటే అప్పుడు హిందీ అనేది భయంకరమైన సబ్జెక్టు. నెక్స్ట్ ఝాన్సీ గారు. ఝాన్సీ గారు ఏంటంటే మౌనంగా ఉంటారు, ఎవరు ప్రశాంతంగా ఉంటారు, ఎవరిని కంగారు పెట్టరు, నిదానంగా ఆ ప్రశాంతతే జయంగా ఆవిడ హ్యాపీగా మనకి జీవితం జరిగేది. మన జానకిరామయ్య గారు పిఎస్ ఈయన ఈయన కూడా మనం ఏం చేసామంటే అండి, మాస్టర్ మీరు ఏం చేస్తున్నారంటే నేను బీఎస్సీ అయిపోయింది కంప్యూటర్ సైన్స్ అన్నారు. అబ్బాయి మీరు కంప్యూటర్ సైన్స్ చదివి ఈ వాలంటీర్ ఉద్యోగం ఏంటంటే ఇది కరెక్ట్ కాదని చెప్పేసి సార్ని ఏం చేశానంటే కాకినాడ కోచింగ్ ఒక పూట ఏమో మన స్కూల్కి వచ్చేలాగా, రెండో పూట ఏమో కాకినాడ కోచింగ్కి వెళ్ళేవారు. వెళ్తే ఆయన అలాగా ఒక మూడు నెలలు నాలుగు నెలలు వెళ్ళేవాడికి ఒక ఎస్బీఐలో స్టేట్ బ్యాంక్లో జాబ్ కొట్టారు ఆయన. ఈవేళ జాబ్ కొట్టి ఈయన బ్రాంచ్ మేనేజర్ అయిపోయాడు ఆయన. ఎందుకంటే అది ఆయనకి తెలుసు, అది ఆ కోచింగ్కి వెళ్ళడం అనేది ప్లస్ అయింది. ఎందుకంటే స్కూల్లో ఉండి స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళి ఉండేవారు. ఆ రోజు మాత్రం నేను చాలా ప్రెజర్ ఇచ్చాను ఆయనకి. అదే నెక్స్ట్ మనకి ఇద్దరు వాలంటీర్లు ఉండేవారు, నాగేశ్వరరావు గారని మరి వెంకటరమణ అని పాతలు కట్టండి. వాళ్ళు కూడా ఒక పూట ఏం చేసామంటే వాళ్ళు కూడా డిఎస్సి ప్రిపేర్ అవుతా అన్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఎక్కడ చేయగలమంటే మన స్టాఫ్ అందరూ కోర్లేసి ఉన్నప్పుడే చేయగలం. వాళ్ళు కూడా ఏం చేశారంటే మేము మాస్టర్ ఇలాగ డిఎస్సి పడినాయి అంటే పోస్టులు ప్రిపేర్ అవుతామంటే మీరు ఏం కంగారు పడకండి, మీ ఎందుకు మేము ఉన్నాం కదా అని చెప్పేసి ఒక మాస్టర్ని ఏమో మార్నింగ్ రమ్మని, రెండో మాస్టర్ని ఏమో మధ్యాహ్నం రమ్మని, మొత్తం మీద వాళ్ళిద్దరూ కూడా కాకినాడ ఒకరు పొద్దున్న ఒకరు మధ్యాహ్నం వెళ్ళి కోచింగ్ తీసుకున్నారు. ఈవేళ వాళ్ళిద్దరూ కూడా టీచర్ కింద సెలెక్ట్ అయ్యారు, మాతోనే పనిచేస్తున్నారు. ఒక అతను మాతో వేమవరంలో చేస్తున్నారు. ఇంకా ఏంటంటే అండి మెయిన్ ఈ సందర్భంగా మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే ఇంకా చాలా పెద్ద పెద్దలందరూ ఉన్నారు, సర్పంచ్లు అందరూ కూడా ఏ రోజు కూడా మనకి ఏ రోజు కూడా అపకారం అంటే ఏం చేయలేదు. స్కూల్ అనేవాడికి అందరూ కోరిలేషన్ గానే వచ్చారు. ఇక మాజీ సర్పంచ్లు కానీ సర్పంచ్ అందరూ కూడా వారందరికీ కూడా పేరు పేరున, అలాగే ఎస్ఎంసీ చైర్మన్లు కూడా వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మెయిన్ ఏంటంటే ధైర్యం వదలకుండా ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే దానికి చక్కని ఉదాహరణ మన స్కూల్లో నేను మేము చేసిన కృషి. ఎందుకంటే ఆ వేళ నన్ను చాలా మంది భయపెట్టారు. నా ఫ్రెండ్స్ ఇంటికి వచ్చి, ఒరే నువ్వు ఒక్కడవే వెళ్తున్నావు హై స్కూల్కి, చాలా ట్రబుల్ పడిపోతావు అలాగే ఎలాగంటే, ఏమైతే అదే అవుతుందో నాకు ఏం పర్లేదు, ప్రాబ్లం ఏం లేదు అంటే, భగవంతుడు మనకి ఏ రూపంలో ఇచ్చాడంటే పాప బాబు రూపంలో వాళ్ళ మంచి ఉన్నత స్థితిలో ఉండేలాగా భగవంతుడు మనకు తీర్చిదిద్దాడు. నేను మీకు చేసిన దానికి ఆ భగవంతుడు నాకు ఇచ్చిన దాని కిందనే మా పిల్లల భవిష్యత్తు నేను భావిస్తాను. ఓకే, అందరికీ కూడా ఇది మాత్రం చాలా హ్యాపీ అయిన విషయం ఇది. మీరు కూడా పిల్లలకి మెయిన్ సెల్ ఫోను ఒకటి మానిపించండి, అలాగే అవుట్డోర్ గేమ్స్ ఎక్కువ ఆడించండి. మెయిన్ పిల్లవాడు ఆడడం వల్లనే, గేమ్స్ ఆడడం వల్లే బాగు బాగుంటాడు ఎప్పుడైనా సరే. ఏ పిల్లడైనా ఆరు ఆరోగ్యంగా ఉండాలి, చదువుకోవాలి అంటే ఒకే ఒక థీరీ అది. వీడు అవుట్డోర్ గేమ్స్ ఒకటి బాగా ఆడించండి. అంటే వాలీబాల్, బాస్కెట్ బాల్ లాగా ఇండోర్ గేమ్ కాదు. అది మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో నెగ్లిజెన్స్ చేయకండి ఏ రోజు కూడా. మీకు ఎప్పుడైతే ఆడుకున్నాడో వాడికి నిద్ర వస్తుందని మీరు అనుకుంటారు, కానీ ఏం కాదు. దానివల్ల బ్రెయిన్లో రక్త ప్రసరణ జరుగుతుంది, మంచి హెల్దీగా ఉంటుంది. మెయిన్ ఈ ఈ రాబోయే కాలంలో కాకినాడలో ఎంబీబీఎస్ స్టూడెంట్, థర్డ్ ఇయర్ చదువుతున్న స్టూడెంట్ నాలుగు రోజుల క్రితం ఒక అబ్బాయి అన్ఎక్స్పెక్టెడ్గా సూసైడ్ చేసుకున్నాడు. ఆడు సూసైడ్ చేసుకున్నాడంటే కారణం ఏదో రకరకాల కారణాలు చెప్పారు, కానీ కారణం ఏమీ కాదు, ఓటమిని అంగీకరించకపోవడమే కారణం. ఆ ఓటమిని అంగీకరించడం అనేది ఒకే ఒక దాని వల్ల జరుగుతుంది. అది ఒక గేమ్ ఒకటే. గేమ్ అనేది ఏం చేస్తుందంటే, ఈవేళ ఓడిపోయామనుకో రేపు నెగ్గుతాం, రేపు ఓడిపోయామనుకో ఎల్లుండి నెగ్గుతాం, మళ్ళీ అలా పదిసార్లు ఓడిపోయామనుకో పదకొండోసారి నెగ్గుతాం. ఆ యొక్క యాంగ్జైటీ మనిషిని ఉత్తేజపరుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గేమ్స్ ఆడించండి, పిల్లల్ని మాత్రం గేమ్స్ ఆడించకుండా ఉంచొద్దు. నెక్స్ట్ కోన చక్రవేణికి మన పాటలు కట్టిన మన మనోడు కూడా చాలా దేవుని చెప్తున్నట్టు నేను ఏంటంటే, ఏమంటే సారు గెట్ టుగెదర్ అండి, గెట్ టుగెదర్ అండి అని. ఆ గెట్ టుగెదర్ అనేది ఏంటంటే మొత్తం స్త్రీ నారీ శక్తి లేకుండా ఏ పని అవదన్నట్టుగా ఆ నారీ శక్తి కోన చక్రవేణి అది ముందుండి నడిపించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
అదే మీరు చెప్పారు.